ఇక్కడ నేను చేసే తప్పు ఏంటంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇప్పుడు అవుతుందండి. నా ఛానల్ మానిటైజేషన్ అనేది ఐదు నెలలకే అయిపోయింది. కాకపోతే యాడ్సెన్స్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోలేదు. మనం యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేశాక ఆ తర్వాత మనకి డాలర్స్ అనేవి రావడం స్టార్ట్ అవుతుంది. నేను అక్కడికి అంటే మనకి సబ్స్క్రైబర్స్ అంతా వచ్చేసారు కదా, ఇంకా అయిపోయింది అనుకున్నాను. తర్వాత నాకు తెలిసిన ఒక తమ్ముడు ద్వారా నేను అంతా చేసుకున్నప్పటికీ నాకు సెవెన్ మంత్ అయితే పట్టింది. అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన సెవెన్ మంత్కి నా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. అక్కడికి ఫైవ్ మంత్ తర్వాత నాకు ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. ఓకేనా, ఇంచుమించుగా నేను ఛానల్ స్టార్ట్ చేసిన ఒక సంవత్సరానికి నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చింది. తర్వాత అక్కడికి మూడు నెలల తర్వాత సెకండ్ పేమెంట్ అయితే వచ్చింది. అయితే ఫస్ట్ పేమెంట్ ఫైవ్ మంత్కి ఎంత అమౌంట్ వచ్చింది, త్రీ మంత్కి ఎంత వచ్చింది, నేను చిన్న మిస్టేక్ అయితే చేశాను. అందువల్ల నాకు సెకండ్ అంటే థర్డ్ పేమెంట్ రావాల్సిన ప్లేస్లో సెకండ్ పేమెంట్ అయితే వచ్చిందనమాట. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ అయితే వచ్చిందనమాట. సో ఇది ఫస్ట్ పేమెంట్ అనుకుంటే ఫస్ట్ పేమెంట్ కాదండి, నాకు యూట్యూబ్ నుంచి సెకండ్ పేమెంట్ అయితే వచ్చిందనమాట. సో నాకు ఈ సక్సెస్ రావడానికి కారణం అయితే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్సే కదండి. సో నాకైతే ఇంత సంతోషాన్ని ఇచ్చిన మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి కూడా నా సంతోషాన్ని అనేది షేర్ చేసుకోవాలి కదా, అందుకని నేను వీడియో చేస్తున్నానండి. సో ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదనమాట. సరే ఇంకా సెకండ్ పేమెంట్ వచ్చాక చేద్దాం అనుకున్నాను. అలాగే నాకైతే సెకండ్ పేమెంట్ కూడా వచ్చిందండి. సో ఎంత వచ్చింది, ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది, సెకండ్ పేమెంట్ ఎంత వచ్చిందని మీకు ఎక్కువ టైం తీసుకోకుండా చెప్పేస్తాను. అలాగే నా YouTube journey కూడా కొంచెం చెప్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదు. సో ఇక్కడైతే ఫస్ట్ ఏంటంటే మా చెల్లి చెప్పిందనమాట, అక్క నువ్వు స్టిచ్చింగ్ చేస్తావు కదా, మరి నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టేసుకొని నువ్వు స్టిచ్చింగ్ చేసేవన్నీ పోస్ట్ చేయక్క, నీకు అమౌంట్ వస్తుంది, కొంచెం లక్ ఉన్నట్టుగైతే క్లిక్ అయిందంటే అమౌంట్ వస్తుందని మా చెల్లి అయితే నాకు చెప్పిందండి. అయితే నాకేంటంటే ఆ స్టిచ్చింగ్ ఏం చేద్దాంలే, కుకింగ్ చేసుకుందాము, కుకింగ్ అయితే మనం ఏం వంటలు చేస్తామో అవే చూపించుకోవచ్చు, కుకింగ్ చేద్దాము అని అనుకున్నాను అనమాట. సో కుకింగ్ చేద్దామని ఒక మూడు వీడియోలు అయితే చేశానండి. అప్పటికి నాకు అసలు ఎడిటింగ్ కూడా సరిగ్గా రాదు, అసలు వీడియో అప్లోడ్ చేయడం కూడా సరిగ్గా రాదు. అయినా సరే ఏదో యూట్యూబ్లో చూసుకుంటూ చూసుకుంటూ నేను వీడియో ఎడిటింగ్ చేయడము కొంచెం నేర్చుకున్నాను, అప్లోడ్ చేయడము అంతగా నాలెడ్జ్ లేదనమాట. చేశాను, ఒక మూడు వీడియోలు చేశానండి. అప్పటికి నేను ఏ మ్యూజిక్ పడితే ఆ మ్యూజిక్ పెట్టేయడం వల్ల మూడు వీడియోలకి కూడా కాపీ రైట్ క్లెయిమ్ అయితే పడిపోయింది. దాంతో నాకు భయం వేసి ఇంకా దాని జోలికి పోవద్దులే, మనకు అనవసరము, అవంతా మన వల్ల అయ్యే పని కాదు అని ఆపేశాను అనమాట. అంటే రెండు సంవత్సరాల ముందు కాదండి, ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. తర్వాత ఒక వన్ ఇయర్ దాకా ఇంకా దాని జోలికే పోలేదు, మనకి అవసరం లేదు, మనకు తెలియదు అవంతా అనుకొని ఇంకా అయిపోయాను అనమాట. తర్వాత మళ్ళీ చూస్తూ ఉంటాను కదా, యూట్యూబ్ చూస్తుంటే చేయాలనిపించేది, చేయాలి చేయాలి అనిపించేది. కానీ ఎలా చేయాలి ఏంటనేది సరిగ్గా తెలియదు. నేనైతే ఒక మూడు నెలల పాటు టెక్ ఛానల్ వాళ్ళకి చూసుకుంటూ వాళ్ళు ఎలా ఛానల్ స్టార్ట్ చేయాలి, ఎలా చేస్తే మనకి సక్సెస్ వస్తుంది అనేది మొత్తం చూశాను అనమాట. మొత్తం చూసాక సరేలే ఇంకా కుకింగ్ అంటే వద్దులే, మనం స్టిచ్చింగే చేద్దాము, మనం చేసే పనినే చూపిద్దాము, మనకి ఎంతవరకు వచ్చో అంతవరకే చూపిద్దాము, రాని పని మళ్ళీ కొంచెం నేర్చుకునైనా మనము వీడియో అయితే చేద్దామని నేను ఫిక్స్ అయ్యాను. సో అప్పుడు ఫస్ట్ అయితే నేను విజయవాడ వెళ్ళాను అనమాట. మా చెల్లి వాళ్ళు విజయవాడలో ఉంటారు. వెళ్ళాక అక్కడ మా మరిదికి అయితే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి ఇమ్మని చెప్పాను. అంతకు ముందే ఒక కటింగ్ వీడియో అయితే చేసి పెట్టాను, బ్లౌజ్ కటింగ్ వీడియో చేసి ఎడిటింగ్ అంతా చేసి పెట్టాను. విజయవాడ మా చెల్లి వాళ్ళ కొడుకు బర్త్డే ఉంది, అప్పుడు వెళ్ళాము. వెళ్ళేసి మా మరిది అయితే నాకు ఛానల్ క్రియేట్ చేసి అతనే ఆ వీడియోని పోస్ట్ చేసి ఎలా చేయాలి, థంబ్నెయిల్ ఎలా పెట్టాలి అన్ని కూడా చెప్పించాడు. అతనికి కూడా అంతగా తెలియదు, అయినా తెలిసిన వరకు చెప్పించాడు అనమాట. సో ఫస్ట్ డేనే ఆ వీడియో నా ఒక వెయ్యి మంది దాకా చూసారనమాట. అబ్బాయి ఇలానే వెళ్తే బాగుంటుంది అనుకొని అలా పెట్టుకుంటూ వచ్చాను. తర్వాత వచ్చేసి నా సో మనకేంటి ఇప్పుడు వన్ అంటే వన్ ఇయర్లో మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే అయిపోవాలి. అలాగే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ కూడా రావాలి. నాకు నాలుగు నెలలకి నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. వన్ థౌజండ్ లేదంటే ఫిఫ్టీన్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే వచ్చాయండి. సో అలా వచ్చాక నేనైతే చేసేదాన్ని. నేను అప్పటికి గార్మెంట్స్కి వర్క్ చేసేదానికి వెళ్ళేదాన్ని అనమాట. వెళ్ళేసి ఇంట్లో కూడా కొన్ని బ్లౌజెస్ ఉంటాయి, లీవులు ఉన్నప్పుడు ఇలా సండే టైంలో కుట్టేదాన్ని. నాకైతే అలా బయటికి వెళ్ళి పని చేయడం అసలు ఇష్టం లేదు. ఎందుకంటే ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఏదో చేసుకుందామని. సో మేము ఉండే ఏరియా కొంచెము అంటే అందరూ పనులకి వెళ్ళే వాళ్ళే ఎక్కువ కాబట్టి బ్లౌజెస్ చాలా తక్కువ రేట్ అనమాట. తక్కువ రేటు. నేను బొటిక్లో కూడా పనిచేశాను, అలాగే గార్మెంట్స్లో చేశాను. నేను థ్రెడ్ పైపింగ్ అన్నీ వేసినా కూడా వాళ్ళకి అనవసరము, వాళ్ళు వంద రూపాయలకి నూట యాభై రూపాయలకి కుట్టమంటారనమాట. సో అలా ఏమొస్తుందిలే మనకి అనుకుని నేనైతే డైలీ గార్మెంట్స్కి వెళ్ళిపోతే మన నెల నెల శాలరీ వచ్చేస్తుంది కదా, కొంచెం ఇంటి ఖర్చులు కూడా గడుస్తాయి అనే ఉద్దేశంతో నేను గార్మెంట్స్కే వెళ్ళే వెళ్ళేదాన్ని అనమాట. వెళ్ళాక తర్వాత కొంచెం అది దూరం అవ్వడంతో నైట్ వచ్చినప్పటికి ఏడైపోయేది. ఎందుకులే మనము ఈ పన్నే కొంచెం డెవలప్మెంట్ చేసుకుందాం అనే టైంలో మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేద్దామనే ఐడియా వచ్చి స్టార్ట్ చేశాను. అయితే ఈ నాలుగు నెలల్లో ఇంతే వచ్చింది, ఎవరు అంతగా చూడట్లేదు, ఎందుకులే బాబు మనకి అసలు ఈ యూట్యూబ్ స్టార్ట్ అవ్వదేమో అని అనిపించేది. మళ్ళీ కొంచెం ట్రై చేస్తేనే కదా, ఒక వన్ ఇయర్ దాకా చూద్దాము, తర్వాత సెట్ అవ్వకపోతే ఆపేద్దామా అనుకుని మళ్ళీ ఫిక్స్ అయ్యి చేశాను. ఆ నాలుగు నెలల్లో ఒక పదిహేను రోజులైతే నాకు బాగా తలనొప్పి వచ్చేసింది. ఎడిటింగ్ చేయడము, ఇవన్నీ ఇంట్లో పనులు చేయడము, ఎడిటింగ్ చేయడము, ఇక్కడ స్టిచ్చింగ్ చేయడము అంతా కూడా నాకు బాగా తలనొప్పి వచ్చేసి ఇంక పదిహేను రోజులు నేను అసలు యూట్యూబ్ జోలికే పోలేదు. తర్వాత ఒక వి ఒక్క ఫ్రాక్ అయితే కుట్టానండి, అంబ్రెల్లా ఫ్రాకు. అదైతే నేను చాలా వివరంగా చెప్తూ కుట్ ఎలా కుట్టాను, ఎలా కటింగ్ చేశాను మొత్తం వివరంగా చెప్పాను. అదైతే మీరు చెప్తే నమ్మరు, అది ఒక వారంలోనే బాగా వైరల్ అయిపోయింది అనమాట. దగ్గర దగ్గర వన్ లాక్ దగ్గరికి వ్యూస్ వెళ్ళిపోయింది. దాంతో నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, అలాగే వాచ్ అవర్స్ కూడా ఫైవ్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చేసింది. మళ్ళీ సబ్స్క్రైబర్స్ కూడా రెండు వంద రెండు వేల మంది అలా వచ్చేసారనమాట. ఒక్క వారం పది రోజుల్లోనే ఇవంతా జరిగిపోయింది. అయితే అక్కడ నేను చేసే మిస్టేక్ ఏంటంటే, ఆ ఇది అయిపోయింది కదా, నాకు చెప్పాను కదా నాకు అంతగా నాలెడ్జ్ లేదు యూట్యూబ్ గురించి, నాకు హెల్ప్ చేసే అంటే ఎవరన్నా చుట్టుపక్కల ఉన్నా కనుక్కుందామన్నా అలా యూట్యూబ్కి సంబంధించి అంటే తెలిసిన వాళ్ళు ఎవరు లేరనమాట. ఈ లోపల ఆ వీడియో ఇంకా వైరల్ అలాగా వెళ్తూనే ఉంది, అలాగే వెళ్ళిపోతుంది. లక్ష యాభై వేలు దాకా కూడా వెళ్ళిపోయింది ఒక నెలలోనే.
ఇలా వచ్చేసాక ఇంకా అమౌంట్ అదే వచ్చేస్తుందిలే, ఇంక మన పని మనం చేసుకుంటూ పోవడమే అనుకున్నాను. కానీ మళ్ళీ మానిటైజేషన్‌కి ప్రాసెస్ అంతా ఉంటుంది. అదంతా ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఆహ్, యాడ్సెన్స్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోవాలి. మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఇంకా చాలా పనులుంటాయన్నమాట. అవన్నీ నాకు తెలీదు. తర్వాత ఆహ్, మా అక్క వాళ్ళంటే మా అక్క వాళ్ళంటే మా బంధువులు. ఆ వాళ్ళ కొడుకైతే ఉన్నాడు. ఆహ్, వాళ్ళని అడిగాను. చిన్నా ఇలా చేస్తున్నానురా ఇంకా వ్యూస్ అయితే ఎళ్తున్నాయి కానీ అక్కడ డాలర్స్ ఏం రావడం కనిపించడం లేదంటే, మీరు యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి పిన్ని, లేదంటే రాదు అని అప్పుడు చెప్పాడు వాడు. సరే నువ్వు చెయ్యి నాన్న అంటే, నాకు కూడా అంతగా తెలియదు పిన్ని. సో నా ఫ్రెండ్ అయితే ఉన్నాడు. మా ఫ్రెండ్‌కి చెప్తాను. అతనికి యూట్యూబ్ ఛానెల్ కూడా ఉంది. అతను నీకు హెల్ప్ చేస్తాడని చెప్తే, నిజంగా అండి ఆ తమ్ముడైతే అలాంటి అబ్బాయి ఇంకెక్కడ ఎవరికీ ఉండరనుకుంటా. నా అదృష్టం కొద్దీ అబ్బాయి అయితే నాకు హెల్ప్ చేశాడు. ఇంకెవ్వరు కూడా ఆహ్, మనం హెల్ప్ చేస్తే ఎక్కడ వాళ్ళు పెద్దోళ్ళయిపోతారు అన్నట్టుగా తెలిసినా తెలియనట్టుగా ఉండిపోతారు. ఇంకా మా బంధువులు కదా! అంటే నాకు కూడా కొడుకే అవుతాడు. మా అక్క కొడుకు. వాళ్ళ ఫ్రెండు అంటే వాళ్ళ పిన్ని కదా అని ఆ అబ్బాయి అయితే ఎన్ని సార్లు రెండు, మూడు సార్లు హ్మ్, వచ్చి నా ఛానెల్‌లో ఏదైనా ప్రాబ్లమ్ ఉందా? లేదంటే మానిటైజేషన్‌కి ఎలా అప్లై చేసుకోవాలి? ఏం చేయాలి? అసలు యాడ్సెన్స్ అకౌంట్ ఎలా చేయాలి? మొత్తం అతనే చూసుకున్నాడు. నాకు ఏం తెలియకపోయినా అతను మళ్ళీ అన్నీ చూసుకొని ఆహ్, నాకిప్పుడు ఈ డబ్బులు ఫస్ట్ పేమెంట్ వచ్చేదాకా కూడా అంతా అబ్బాయి దయ వల్లేనండి. అండి నా లక్కు కొద్దీ ఆ తమ్ముడైతే నాకు హెల్ప్ చేశాడనమాట. సో నిజంగా చెప్తున్నాను. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగైదు సార్లు ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా వచ్చి నాకు హెల్ప్ చేసావు. చాలా thank you, thank you so much తమ్ముడు నీకైతే. చెప్పాలండి ముఖ్యంగా ఆడవాళ్ళకి ఏంటంటే నాకు ఈ సక్సెస్ రావడానికి నాకు హెల్ప్ చేసే హ్మ్, ఆ తమ్ముడు ఎంతైతే హెల్ప్ చేశాడో నా వెనకాల మా ఆయన కూడా అంతే హెల్ప్ చేశాడండి. సో నేను యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేస్తానని చెప్పడమే మా ఆయనైతే ఫస్ట్ మాకు ఒక ఫోన్ ఉండేది. అది కొంచెం పాతగా అయిపోయిందిలెండి. అందుకని నా కోసం అయితే ఇరవై వేల రూపాయలు పెట్టి ఒక మొబైల్ అయితే కొనిచ్చాడు. సో ఎవరైనా ఏం చేస్తావులే ఏదో రెండు బ్లౌజులు కుట్టుకుంటే చాలు అవంతా నీకు అవసరమా అంటారు. కానీ అది మనం చెప్పాలన్నమాట. ఎవరికైనా హస్బెండ్ సపోర్ట్ ఉండాలి కదండీ! ఇంట్లో సపోర్ట్ అయితే ఉండాలి. సో మనం అర్థమయ్యేలాగా చెప్పాలి. ఇలా నేను చెప్పానన్నమాట. ఒక సంవత్సరం నేను చేస్తానండి. అది ఏమైనా సక్సెస్ అవ్వకపోతే ఇంక దాని జోలికే వెళ్ళను. అంటే నాకు హ్మ్, మా ఆయనైతే ఆహ్, ఫోన్ కొనిచ్చాడు. అలాగే నేను ఏం చేసినా సరే ఏదో అనవసరంగా ఫోన్‌లు పట్టుకొని తిరుగుతుంది. ఫోన్‌లో ఎనీ టైమ్ ఏదో చేస్తుంది అనుకోకుండా సరే ఏదో పనికొచ్చే పనే చేస్తుంది కదా అని నాకు ఫుల్ సపోర్ట్ అయితే ఉన్నారండి మా ఆయన. ముఖ్యంగా నాకు యూట్యూబ్ ఛానెల్ ఆహ్, సక్సెస్ అవ్వడానికి కారణం మా ఆయన. తర్వాత నాకు హెల్ప్ చేసి ఆహ్, మళ్ళీ యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేస్తే సరిపోతుందా? అది అలాగా మంచిగా వెళ్ళాలి అంటే దాంట్లో లోటుపాట్లు ఏమో తెలుసుకొని వెళ్ళాలి అంటే ఒక మనిషి అయితే హెల్ప్ చేయాలి కదా! ఆ హెల్ప్ చేసే మనిషి ఆ తమ్ముడనమాట. ఆ తమ్ముడు హెల్ప్ చేశాడు. అంటే మా కొడుకు వల్ల ఆ తమ్ముడైతే హెల్ప్ చేశాడనమాట. వీళ్ళు ముగ్గురు నాకు ఉండడం వల్ల నా యూట్యూబ్ ఛానెల్ అయితే సక్సెస్ అయ్యిందండి. ఇప్పుడు నేను ఇంట్లోనూ, యూట్యూబ్‌లోనూ ఎక్కడికి వెళ్ళకుండా నాకు నేనైతే ఎలా అయితే అనుకున్నానో అలా నా పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లోనే ఉంటూ నేనైతే ఎంతో కొంత మనీ అయితే సంపాదించి మా ఆయనకి సపోర్ట్‌గా ఉన్నాననమాట. మాధురి టెక్ ఛానెల్ ఉంటుంది కదండీ! ఆ మేడం ఛానెల్ అయితే నేను ఫాలో అవుతాను. ఇప్పటికి కూడా మేడం చెప్పినట్టుగా కొంచెం నెమ్మదిగా ఇంకా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏమైనా ఏం ప్రాబ్లం రాకూడదు అనుకొని యూట్యూబ్ ఛానల్కి కొంచెం చిన్న పిల్లల్ని చూసుకున్నట్టుగా చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. చాలా మాట్లాడేశాను కదా. సో ఇప్పుడు నేను నాకు ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందని మీకు చెప్తానండి. ఫస్ట్ పేమెంట్ నాకు మానిటైజేషన్ అయిపోయాక నా ఫస్ట్ పేమెంట్ వచ్చేసి ఫైవ్ మంత్ తర్వాత వచ్చిందనమాట. అది స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి నేను ఒక బ్లౌజ్ రేట్ అయితే చెప్తాను. ఒక బ్లౌజ్ వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాను అనుకోండి నేను. సో నాకు ఈ ఐదు నెలల్లో నాకు ఐదు నెలల డబ్బులు ఎంత వచ్చాయంటే ఒక బ్లౌజ్కి వచ్చేసి వెయ్యి రూపాయలు తీసుకుంటే ఇంకొక బ్లౌజ్కి ఐదు వందలు తీసుకుంటున్నాను అనుకోండి. ఒక వెయ్యి రూపాయల బ్లౌజులు నేను పదకొండు కుట్టగలను. వెయ్యి రూపాయల బ్లౌజులు, ఐదు వందల బ్లౌజు ఒకటి, అంత అమౌంట్ అయితే వచ్చిందనమాట ఫస్ట్ పేమెంట్. ఓకేనా? సో ఇప్పుడు సెకండ్ పేమెంట్ ఎంత వచ్చిందో చెప్తాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మైక్ ఒకటి తీసుకున్నానండి. ఇన్ని రోజులు నేను మైక్ లేకుండానే మాట్లాడుతూ ఉండేదాన్ని. ఫస్ట్ కొత్తలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే కొత్తలో అయితే నేను చిన్న మైక్ అయితే తీసుకున్నాను మీషోలో, ఐదు వందలు ఏమో పడింది. అది ఏదో కొంచెం డబ్బా సౌండ్ లాగా అట్లా వచ్చేదనమాట. దాని బదులు ఇంకా నార్మల్గా మాట్లాడుకుంటేనే బెస్ట్ అనుకొని ఆ మైక్ అయితే పక్కన పెట్టేశాను. మళ్ళీ ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన ఇన్ని రోజుల తర్వాత నాకు ఈ మైక్ అయితే తీసుకున్నానండి. సో ఈ మైక్ వచ్చేసి నాకు రెండు వేలు పడింది. సో రెండు వేలు పడింది. ఈ రెండు వేల్లో నేను ఇలాంటి మైకులు నేను ఏడు మైకులు కొనగలను అనమాట. ఏడు మైకులు కొనేసి కొంచెం చిల్లర అయితే వచ్చిందిలేండి. దీన్ని బట్టి మీరు నాకు ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది, సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది అనేది సో మీరే డిసైడ్ చేసుకొని మీరు ఇక్కడ కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఎవరు కరెక్ట్గా గెస్ చేస్తారో నేను చూస్తాను. సో ఇదండి నా YouTube journey అయితే. సో మనదైతే స్టిచ్చింగ్ ఛానల్ కాబట్టి నాకు తెలిసిన వర్క్ అంతా కూడా నేను మెల్లమెల్లగా, అంటే నేను ఏదో డబ్బులు వచ్చేస్తాయి కదా అనుకొని రోజు పెట్టాలంటే నాకు అసలు కుదరదండి. ఇంట్లో పిల్లల్ని చూసుకొని ఈ పనులన్నీ చేసుకొని, అందుకని వారానికి మూడు కానీ నాలుగు కానీ వీడియోస్ అయితే వస్తాయి. ఒక్కొక్కసారి రెండే రావచ్చు. నా వీలుని బట్టి నేను వీడియోస్ అయితే పెడతాను. సో ఇదనమాట నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.